రామ్ చరణ్ హీరోగా శంకర్ దర్శకత్వంలో వచ్చినటువంటి గేమ్ చేంజర్ సినిమాకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే వరాల జల్లు కురిపించింది. అటువైపు తెలంగాణ ప్రభుత్వం no benefit show, no premiere show, no ticket ధరల పెంపు అని కరాఖండిగా చెప్పేసిన తర్వాత అక్కడ జరగబోయే నష్టాన్ని ఏపీ ప్రేక్షకుల నుంచి వసూలు చేసుకోవాలి అనుకున్నారు. నిర్మాత దిల్ రాజు గారు వచ్చి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిని కలిసి, ఆ ప్రభుత్వమే ఒక రకంగా వాళ్ళదే కాబట్టి రాజు తలుచుకుంటే కొరడ దెబ్బలకు కరువు అన్నట్టు రాజులు తలుచుకుంటే ప్రేక్షకులకు వీపులు విమానం మూతమేయడం కరువా. పుష్ప 2కి ఏ రేట్లు అయితే పెంచారో దాదాపు సరి సమానంగా గేమ్ చేంజర్ కూడా అవే రేట్లే. సింగిల్ స్క్రీన్ మీద అదనంగా 135 రూపాయలు, ఇప్పటి వరకు ఎంతైతే టికెట్ ఉంటుందో ప్లస్ ఎక్స్ట్రా 135 రూపాయలు. అండ్ మల్టీప్లెక్స్లో ఇప్పుడు ఎంతైతే ఉంటుందో అంత ప్లస్ 175 రూపీస్. అంతేకాదు, రిలీజ్ రోజు 6 షోలకు అనుమతిచ్చారు. అర్ధరాత్రి 1 గంటకు బెనిఫిట్ షోకు అనుమతిచ్చారు. బెనిఫిట్ షో టికెట్ 600 రూపాయలు వసూలు చేసుకోవచ్చు అని చెప్పారు. మొదటి రోజు 6 షోలు అయితే నెక్స్ట్ డే నుండి అంటే సెకండ్ డే నుండి 13 రోజుల పాటు రోజుకు 5 షోలు ప్రదర్శితం చేసుకోవచ్చు. సో సినిమా యూనిట్ ఏమైతే అడిగిందో ఆ అన్ని వరాలు కూడా కురిపించారు. మనం 2 రోజుల కిందటే మాట్లాడుకున్నాక నిర్ణయం తీసేసుకున్నారు, జీవో ఒకటి రిలీజ్ చేయాలి, సింగిల్ స్క్రీన్ మీద ప్లస్ 135, మల్టీప్లెక్స్ మీద ప్లస్ 175 అని. సో అదొకటే మిగిలింది అని. సో ఇప్పుడు ఆ జీవో వచ్చింది. ఎంత ఏమంటారు దంచుకోగలుగుతారో. తెలంగాణలో మైనస్ ఉన్నది, ఏపీలో ప్లస్ ఎంత దంచుకుంటే అంత. సినిమా హిట్ ఫ్లాప్ అనే టాక్ వచ్చే లోపల సుమారుగా పిండేయాలి అని. మరి హిట్ టాక్ వస్తే కలెక్షన్స్ ఎట్లుంటాయో చూడాలి, చూద్దాం.